కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
తవణంపల్లి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు నాలుగవ విడత వైఎస్ఆర్ ఆసరా అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పూతలపట్టు నియోజకవర్గం ఇన్ఛార్జ్ డాక్టర్ సునీల్ కుమార్ మండలంలోని డ్వాక్రా మహిళల లబ్ధిదారులకు పదమూడు కోట్ల నలభై రెండు లక్షల ముప్పై ఐదు వేల చెక్ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ సునీల్ కుమార్ మాట్లాడుతూ జగనన్న ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రతి సంక్షేమ పథకాన్ని అమలు చేస్తున్నారని, రాష్ట్రంలోని మహిళలకు పెద్దపీట వేసి మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని అనునిత్యం కృషి చేస్తున్నారని, జగనన్న ఈ రాష్ట్రానికి చేసిన మేలును ప్రతి అక్క చెల్లెమ్మలు గుర్తుపెట్టుకొని అండగా నిలవాలని తెలియజేశారు. ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా అందరూ కలిసికట్టుగా పనిచేసి జగనన్న మరలా గెలిపించుకోవాలని తెలిపారు.
ఉంది. అదేవిధంగా కొద్దిమంది ఆవుల్ని పట్టుకుంటారు, అదేవిధంగా కొద్దిమంది పట్టు పరిశ్రమ స్టార్ట్ చేసి ఉండొచ్చు. ఈ విధంగా రకరకాల ప్రోగ్రామ్స్ ని మీరు మన సీఎం గారు ఇచ్చినటువంటి అప్పుతో స్టార్ట్ చేసి ఇప్పుడు బాగా మీరు డెవలప్ అయ్యి మీ పిల్లలని చదివించుకునేటువంటి కూడా ఒక మంచి ప్రోగ్రామ్ ఇది. సో ఈ ఆసరా కార్యక్రమంలో మీరుగా తీసుకుని వెళ్లాల్సిందిగా కోరుకుంటున్నాను. Thanks.
అక్క మన మన ఇంటికాడికి కొందండి, ఎందుకంటే కనిపిస్తారు. అదే మన జగనన్న ప్రతిరోజు ఏదో ఒక పథకం రిలీజ్ చేస్తూ జనాలు నేనున్నాను, మీకు నేను అండగా ఉన్నాననే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఆయన తర్వాతే వేరే ఎవరైనా సరే ఇలాంటి గుండె నమ్మద్దండి. దయచేసి మీరందరూ ప్రతి ఒక్క ఇంటికి ప్రతి పక్కన మాట్లాడి మన మన జగనన్నని రాబోయే ఎలక్షన్ లో అత్యంత అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటే ఖచ్చితంగా మనకు మళ్ళీ జగనన్న అంటారు. ప్రతిరోజు ఇలాంటి పండుగ జరుపుకుంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన చెప్పండి మాట్లాడే వస్తున్నాం.
అయిన తర్వాత ఈ యొక్క మాట ప్రకారం ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటను నెరవేర్చే విధంగా మడమ తిప్పని నాయకుడుగా రాజశేఖర రెడ్డి గారి యొక్క ముద్దు బిడ్డగా ఈ రోజు జగనన్న మీ అందరికీ కూడా నాలుగు విడతల్లో ఈ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల్ని మీ అకౌంట్ లో జమ చేయడం జరిగింది. వచ్చిందా లేదా అక్క? మీ అందరి అకౌంట్లకి ఈ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల్ని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మ కూడా మీరు వారి వారి అకౌంట్ లో జమ చేయడం జరిగింది. మనం ఆశీర్వదించాలా లేదా మీరే చెప్పాలి. జగన్మోహన్ గారిని మళ్ళీ మనం ముఖ్యమంత్రి చేసుకోవాలా వద్దా?
చేసుకోవాలా వద్దా? మనందరం కూడా రాబోయే రోజుల్లో జగనన్న మళ్ళీ పరిపాలన రావాలి అని అంటే ఏ మాయ మాటలకి మనం లొంగకూడదు. మళ్ళీ ఎన్నికలు వస్తాయి. ఎన్నికలు రాగానే చంద్రబాబు కానీ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ కానీ ఏం చెప్తారంటే, అక్క మీకు ఒక కేజీ బంగారం ఇచ్చేస్తా, లేకపోతే ఇంటికి ఒక విమానం ఇచ్చేస్తా అంటే మంది కాకపోతే ఏదైనా ఏదైనా చెప్పేయచ్చు, ఏమి బంగారం ఇస్తారని కూడా మరి ఆయన చెప్పిన మాట ఏది కూడా నెరవేర్చలేదు. ఈరోజు మన పిల్లల చదువులు బాగుండాలి, మన పిల్లలు పెద్ద చదువులు చదువుకోవాలని చెప్పి ఒక ఇంగ్లీష్ మీడియం అనేది పెడితే ఎక్కడ ఇంగ్లీష్ మీడియంలో పిల్లలు చదివితే దేశ విదేశాల్లో ఎదుగుతారు, భారతీయులుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పౌరులు ఏ పెద్ద స్థాయికి వెళ్ళిపోతారేమో అని చెప్పి బాధపడి ఈరోజు ఆ ఇంగ్లీష్ విద్యను కూడా ఆపించేంత దుర్మార్గుడు ఈరోజు చంద్రబాబు. మన స్కూళ్ళన్నీ కూడా మారాయా? నాడు నేడు కింద ఈరోజు మన కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి అభివృద్ధి మీ అందరూ కూడా చూశారు. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు ఎక్కడైనా సరే మైక్ ఎత్తుకుంటే అభివృద్ధి లేదు అంటాడు, అభివృద్ధి లేదు, ఈరోజు ఎక్కడా సంక్షేమం జరగట్లేదు, ఇవన్నీ కూడా అబద్ధాలే అంటాడు. దానికి వంత పాడుతూ కొన్ని మీడియాలు ప్రముఖంగా రాస్తాయి. కానీ నేను ఈరోజు ఒక మాట చెప్తున్నా, ఏ పంచాయతీకి తీసుకోండి, ఏ సచివాలయం దగ్గరికి వెళ్ళినా కూడా ఒక సచివాలయము, ఒక ఆర్బీకే రైతు రైతు భరోసా కేంద్రం కనిపిస్తున్నాయా లేదమ్మా? కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు బిల్డింగ్లు కట్టి మన అక్కల కోసం ఈరోజు సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చి, వాలంటరీ వ్యవస్థను తీసుకొని వచ్చి ఈరోజు ప్రతి ఒక్కరికి ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీస్ రావాల్సిన అవసరం లేదు. మనం మన పంచాయతీలోనే ఈరోజు గ్రామాల్లోనే మనకు కావాల్సినటువంటి ఏ సంక్షేమమైనా సరే, ఏ కార్యక్రమమైనా సరే, మనకు కావాల్సినటువంటి ఏ సర్టిఫికెట్ అయినా కూడా ఈరోజు మనం పంచాయతీలోనే పొందే పొందుతున్నాం. నిజమా కాదమ్మా? ఈరోజు ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంటి దగ్గరికి వచ్చే వాలంటీర్కి అయ్యా నా క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలా అని చెప్పి ఒక కావచ్చు, మరి సమాజంలో కావచ్చు, పనుల్లో కావచ్చు, పదవుల్లో కావచ్చు, ఎక్కడ కూడా మహిళ ముందుండాలని చెప్పి మహిళల కోసం ఈరోజు పదవుల్లో ఇచ్చే పదవుల్లో యాభై శాతం పదవులు మహిళలకి ఇవ్వాలని చెప్పి చట్టం చేసినటువంటి వ్యక్తి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా మీకు సందర్భంగా తెలియజేసుకుంటున్నా. సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గా మరి ఒక తానేటి వనిత అని చెప్పి ఒక సోదరిని ఈరోజు హోమ్ మినిస్టర్ గా పెట్టడం జరిగింది. మైనారిటీలను గుర్తించి మైనారిటీల అక్కచెల్లెలు బాగుండాలి, వారికి కూడా ఒక పెద్ద పదవి ఇవ్వాలని చెప్పి ఆశపడి ఈరోజు శాసన మండలిలో సాక్షాత్తు వైస్ చైర్మన్ గా ఈరోజు ఒక మైనారిటీ సోదరిని మరి ఈరోజు శాసన మండలిలో కూర్చోబెట్టడం జరిగింది. తను ఇచ్చినటువంటి పదవులన్నింటిలో కూడా యాభై శాతం పదవులు ఈరోజు మరి మీకు అందరు కూడా ఇస్తున్నారంటే దీనిని బట్టి మీ అందరి క్షేమం, మీ అందరి మీద ఉన్నటువంటి అభిమానం ఏ స్థాయిలో ఉందో మీరు ఒక్కసారి గమనించాలని చెప్పి కూడా ఇక్కడికి వచ్చినటువంటి అక్కచెల్లెలు అందరూ కూడా కోరుతున్నాం. దాదాపు ఐదు లక్షల రూపాయల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు కూడా మనకి ఏ అనారోగ్యం ఉన్నా కూడా మన పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం తీసుకునే విధంగా మరి ఈరోజు రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వాన్ని తీసుకురాగలిగాడు. నిజంగా నేను చెప్తున్నా, మరి మా మా తల్లి.
మన సంఘాలకు సంబంధించిన మండల సమాఖ్య లీడర్ల చేతికి గౌరవ ఎంపీపీ గారు, వైస్ ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు, అదేవిధంగా మన సునీల్ అన్న గారు చెక్కులు అందిస్తున్నారు. గట్టిగా ఒకసారి చప్పట్లతో మన హర్షాన్ని తెలియజేసి కోరుతున్నాము.
జై జగన్, జై జగన్, జై జగన్. ఒక పంచాయతీకి పాపం ఒక అవ్వ వచ్చి నాకు ఇప్పుడు చెప్తున్నా.
జై జగన్ స్లోగన్ పెట్టమని. Okay okay.
ప్రతి ఒక్క.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.